భారత కథ ఉపక్రమం. విశ్వ శ్రేయస్సు కోసం కులపతి అయిన shounakudu నైమిష అరణ్యంలో ద్వాదశ వార్షిక యాగం చేస్తున్నాడు. అక్కడకు ugrashavasudu పౌరాణికుడు వచ్చాడు. కుశల ప్రశ్నలు అయిన తర్వాత అక్కడి మహర్షులంతా ఆ పౌరాణికుణ్ణి శ్రీ mahabharatham చెప్పుమని అడిగారు. అతడు పరబ్రహ్మకు నమస్కరించి వ్యాసునిచే రచితమైన శ్రీ మహాభారతాన్ని చెప్పటం ప్రారంభించాడు. ఈ శ్రీ మహాభారతాన్ని మనసులో నింపుకొని వ్యాస మహర్షి యోగశక్తితో సర్వమును వీక్షించాడు. అందులో ఆయనకు లోక వృత్తమంతా కనపడింది. సృష్టి అంతా సంక్షేపంగా గోచరించింది. వేదాలు, ధర్మ అర్థ కామాలు, లోకయాత్ర విధానము అంతా దృష్టిగోచరం అయింది. దాన్ని అంతా వ్యాసుడు సంక్షిప్తంగాను విస్తారంగాను చెప్పాడు. ఆ విధంగా చెప్పడం పండితులకు ఇష్టం. తపస్సుతో వేదాలను వింగడించి అనగా వ్యాసం చేసి ఈ ఇతిహాసాన్ని వ్రాశాడు వ్యాసుడు. ఇది శిష్యులకు ఎలా చెప్పాలా అని ఆలోచించాడు. అంతలో బ్రహ్మ లోకహితాన్ని కోరి ప్రత్యక్షమైనాడు. వ్యాసుడు నమస్కరించి విషయమంతా చెప్పాడు. ఈ భారతం అనే కావ్యంలో ఏ ఏ విశేషాలు సమకూర్చాడో చెప్పాడు. వెంటనే బ్రహ్మ, నీవీ కావ్యం వ్రాయటానికి గణేశుణ్ణి స్మరించు అని చెప్పి అంతర్ధానమైనాడు. వ్యాసుడు గణేశుణ్ణి స్మరించాడు. గణేశుడు ప్రత్యక్షమైనాడు. నా లేఖిని ఆగకుండా చెప్పాలి అని షరతు పెట్టాడు. అలాగే అని వ్యాసుడు అర్థం చేసుకుని వ్రాయి అన్నాడు. సరే అన్నాడు విఘ్నేశ్వరుడు. అందుచేత వ్యాసుడు గూఢ అర్థాలు కలిగిన శ్లోకాలను మధ్య మధ్యలో చెప్పేవాడు. అవి అర్థం చేసుకొని వ్రాసేవాడు విఘ్నేశ్వరుడు. వ్యాసుడు ఈ భారతానికి కర్త మాత్రమే కాదు, భారతదేశానికి రక్షణకర్త కూడా. తల్లి అయిన సత్యవతి నియోగం చేతను, భీష్ముని ఇష్టంతోనూ విచిత్ర వీర్యుని క్షేత్రాల్లో కృష్ణ ద్వైపాయనుడు ముగ్గురు పుత్రులను కన్నాడు. వారు ధృతరాష్ట్రుడు, పాండురాజు, విదురుడు. ఆ తర్వాత వ్యాసుడు తపస్సుకు వెళ్ళిపోయాడు. వాళ్ళు ముగ్గురు పెద్దవాళ్ళై చనిపోయాక ఈ మనుష్యలోకంలో వ్యాసుడు శ్రీ మహాభారతాన్ని చెప్పాడు. janamejayudu అడిగితే వ్యాసుడు తన శిష్యుడైన వైశంపాయనుణ్ణి భారతాన్ని చెప్పమని ఆదేశించాడు. జనమేజయుని తండ్రి pareekshitthu. అతడు ధార్మికుడైన మహారాజు. తన ముత్తాత అయిన పాండురాజు వలె వేట మీద ఆసక్తి కలిగినవాడు. ఒకనాడతడు వేటకు వెళ్ళి దప్పికతో ఒక మహర్షి ఆశ్రమానికి వెళ్ళాడు. త్రాగటానికి మంచినీళ్లు కావాలని అడిగినా ఆ మహర్షి ధ్యానములో ఉన్నందున స్పందించలేదు. దప్పికతో మహారాజు తన ప్రవర్తనకు తగని ఒక చిలిపి కార్యం చేసినాడు. ప్రక్కనే పడి ఉన్న ఒక చచ్చిపోయిన సర్పాన్ని వింటి కొప్పుతో తీసి ముని మెడలో వేసి వెళ్ళాడు. ఈ దృశ్యం చూసి తర్వాత అక్కడికి వచ్చిన ఆ మహర్షి కుమారుడు కోపంతో, నా తండ్రి మెడలో ఈ పామును వేసినవాడు 7 రోజులలో తక్షకుని విషాగ్ని చేత దగ్ధమై పోవుగాక అని శపించాడు. కొంతసేపటికి ధ్యానం నుండి వెలుపలికి వచ్చిన శమీక మహర్షికి కొడుకు శృంగి జరిగిన విషయమంతా వివరించాడు. ఆ పని చేసినది ఎవరో తెలుసుకున్నాడు. కోపం తెచ్చిపెట్టే అనర్థం, క్షమాగుణం లేకపోవటం చేత కలిగిన కష్టాన్ని శమీకుడు శృంగికి బోధించాడు.
శాపాన్ని ఉపసంహరింపమని కొడుకుతో చెప్పాడు. కానీ అతడు వినలేదు. ఒక శిష్యునితో రాజుకు కబురు చేశాడు. రాజు తక్షకుని నుండి రక్షణకు తగిన ఏర్పాట్లను చేసుకున్నాడు. సర్పాలకు తల్లి కద్రువ, ఆమె సవతి వినత. వీరిద్దరూ కశ్యపుని భార్యలు. పాలసముద్రం నుండి పుట్టిన ఉచ్చైశ్రవం అనే గుర్రాన్ని చూచి వారిద్దరూ పందెం వేసుకున్నారు. పందెములో తాను నెగ్గటానికి కద్రువ తన కొడుకులను ఒక అకార్యం చేయమని ప్రోత్సహించింది. కొంతమంది కొడుకులు ఒప్పుకోలేదు, మరి కొంతమంది తప్పక ఒప్పుకున్నారు. ఆ పందెంలో ఓడిపోయి వినత కద్రువకు దాసి అయింది. తన మాట వినని కొడుకులను కద్రువ జనమేజయుని sarpayagam లో పడి నశించండని శపించింది. తర్వాత కద్రువకు వినత దాస్యాన్ని చేస్తూ అరుణుణ్ణి గరుత్మంతుణ్ణి కన్నది. తల్లి దాస్యం పోగొట్టడానికై గరుత్మంతుడు ప్రయత్నించాడు. కశ్యపుని ఆశీస్సులతో గజకచ్చపాలను తిని బలిష్ఠుడై ఇంద్రుని అమరావతి చేరి గరుత్మంతుడు అమృతాన్ని తెచ్చి పాములకు ఇచ్చి తన తల్లి దాస్యం తీర్చి వెళ్ళిపోయాడు. ఇది ఇలా ఉండగా తల్లి శాపం నుండి బయటపడటానికై పాములు ప్రయత్నించారు. ఏలాపత్రుడు అను పాము మాటల వలన వాసుకి తన చెల్లెలు జరత్కారువును జరత్కారు మహర్షికి ఇచ్చి పెళ్లి చేశాడు. వారి పుత్రుడే asthikudu. అతడు వచ్చి sarpayagam న్ని మాన్పించినాడు. తక్షకుని నుండి తనను తాను కాపాడుకోవటానికి pareekshitthu తన ప్రయత్నాలలో తాను ఉండగా కశ్యపుడనే విప్రుడు పరీక్షిత్తును కాపాడటానికి తక్షకుని విషం నుండి కాపాడటానికి వస్తూ ఉండగా thakshakudu అతన్ని వెనక్కి మరలటానికి ధనాన్ని ఎరచూపాడు. అతడు కూడా దైవ నియోగం అట్లున్నదని తెలుసుకొని ధనం గ్రహించి వెనుకకు వెళ్ళిపోయాడు. శృంగి శాపమిచ్చిన 7వ రోజున తక్షకుని విషాగ్నితో pareekshitthu దగ్ధమైనాడు. ఈ విషయమంతా తెలిసి janamejayudu sarpayagam న్ని చేశాడు. ఆ సర్పయాగానికి asthikudu వచ్చి ప్రార్థించినందున janamejayudu sarpayagam న్ని ఆపివేశాడు. janamejayudu sarpayagam న్ని చేయడానికి దీక్షితుడు అయినట్లు విని ఋషి విద్వాంసుడు అయిన కృష్ణద్వైపాయనుడు వచ్చాడు. శక్తి కుమారుడైన పరాశరుని వల్ల సత్యవతి కన్యా అవస్థలో యమునా ద్వీపంలో పాండవుల పితామహుడైన కృష్ణద్వైపాయనుణ్ణి కన్నది సత్యవతి. అతడు పుట్టిన వెంటనే తన ఇచ్ఛతో శరీరాన్ని పెంచాడు. మహా యశస్వి అయిన వ్యాసుడు సాంగాలైన వేదాలను ఇతిహాసాలను అధ్యయనం చేశాడు. తపస్సుతో కానీ, వేద అధ్యయనంతో కానీ, వ్రతాలతో కానీ, ఉపవాసాలతో కానీ, ఇంద్రియ నిగ్రహంతో కానీ, యజ్ఞంతో కానీ పొందలేనట్టి జ్ఞానాన్ని అతడు పొందాడు. వేదవేత్తలలో శ్రేష్ఠుడైన అతడు ఏకరాశిగా ఉన్న వేదాన్ని నాలుగుగా విభజించాడు. అతడు పర అపర బ్రహ్మలను తెలిసినవాడు, బ్రహ్మర్షి, కవి, సత్యవ్రతుడు, పవిత్రుడు. అతడు ధృతరాష్ట్రుడు, పాండురాజు, విదురులకు జన్మను ఇచ్చి శంతనుని సంతతిని విస్తరింపజేసిన పవిత్రమైన కీర్తి, గొప్ప యశస్సు కలిగినవాడు. వేద వేదాంగ పారంగతులైన శిష్యులతో ఆ మహాత్ముడు రాజర్షి అయిన జనమేజయుని సభలోకి ప్రవేశించాడు. అక్కడ దేవతలతో కొలువుదీరిన ఇంద్రునిలా ఎంతోమంది సభ్యులతో కూర్చున్న జనమేజయుణ్ణి చూశాడు. అతడు మూర్ధాభిషిక్తులైన అనేక జనపదాల రాజులతో, యజ్ఞ అనుష్ఠానములో నేర్పరులైన ఋత్విజులతో ఆ యజ్ఞవాటికలో పరివేష్టించి ఉన్నాడు. భరతవంశ శ్రేష్ఠుడు రాజర్షి అయిన janamejayudu వెంటనే ఆ ఋషిని ప్రీతితో తన పరివారంతో పాటు ఎదురేగి ఆహ్వానించాడు. ఇంద్రుడు బృహస్పతికి ఆసనాన్ని కల్పించినట్లుగా janamejayudu సభ్యుల అనుమతితో వ్యాస మహర్షికి బంగారు ఆసనాన్ని ఏర్పాటు చేశాడు. దేవ ఋషి గణాలచే పూజింపబడి ఆసనం మీద కూర్చున్న వరదుడైన వ్యాస మహర్షిని ఆ రాజు శాస్త్రీయ విధానంతో పూజించాడు. ఉత్తమమైన ఆతిథ్యానికి అర్హుడు తన పితామహుడు అయిన ఆ వ్యాస మహర్షికి మహారాజు అర్ఘ్య పాద్య ఆచమనీయాలను గోవును ఇచ్చి గౌరవించాడు. పాండవ వంశీయుడైన జనమేజయుని నుండి ఆతిథ్యాన్ని పొందిన వ్యాసుడు గోవుల పట్ల ఆదరాన్ని చూపి సంతోషించి ప్రసన్నుడయ్యాడు. janamejayudu ప్రేమతో తన ప్రపితామహుని పూజించి సంతుష్టుడై అతని చెంత కూర్చుండి కుశల సమాచారాన్ని అడిగాడు. భగవత్ స్వరూపుడైన వ్యాసుడు కూడా అతనిని చూసి కుశలాన్ని తెలుసుకున్నాడు. ఆ తర్వాత అక్కడ ఉన్న సభ్యులందరూ వ్యాసుణ్ణి పూజించారు. వ్యాసుడు కూడా వాళ్ళని తిరిగి గౌరవించాడు. తర్వాత సభ్యులందరితో పాటు janamejayudu చేతులు జోడించి ద్విజశ్రేష్ఠుడైన వ్యాస మహర్షిని ఈ విధంగా అడిగాడు. కౌరవులను పాండవులను ప్రత్యక్షంగా చూసిన వాడవు నీవు. కావున వారి చరిత్రను నీవు చెప్పగా వినాలని ఉన్నది. సత్కర్మలను ఆచరించే వారి మధ్య భేదభావం ఎందుకు కలిగింది? ప్రాణుల వినాశనానికి కారణమైన అంతటి మహాయుద్ధం ఎలా జరిగింది? ద్విజోత్తమ, మనసులో ఇష్టం లేకున్నా నా పితామహులంతా దైవ ప్రేరణచే ఇటువంటి పని చేసి ఉంటారు. దానినంతా ఉన్నది ఉన్నట్లుగా నాకు వివరించి చెప్పు. జనమేజయుని మాట విని కృష్ణద్వైపాయనుడు తన చెంతనే కూర్చున్న తన శిష్యుడైన వైశంపాయనుణ్ణి ఆజ్ఞాపించాడు. మునుపు కౌరవ పాండవులకు భేదం ఎలా ఏర్పడిందో అదంతా నా దగ్గర నీవు విన్న విధంగా ఇతనికి చెప్పు. అటుపై విప్రశ్రేష్ఠుడైన ఆ vaishampayanudu గురువు మాటను పాటించి జనమేజయునికి తక్కిన సభ్యులు అందరికీ కురుపాండవుల కలహము, వారి సర్వ వినాశనము మొదలైన ప్రాచీన ఇతిహాసాన్నంతా తెలియజెప్పాడు.